Karimnagar police commissioner Ghouse Alam I P S నిన్న రాత్రి పది గంటల నుంచి ఉదయం పన్నెండు గంటల వరకు karimnagar పట్టణ డివిజన్ పరిధిలో స్వయంగా అర్ధరాత్రి గస్తీ నిర్వహించారు. పీపుల్స్ వెల్ఫేర్ పోలీసింగ్ చొరవ కింద రాత్రిపూట భద్రత, జవాబుదారీతనం, పౌర భద్రతను మెరుగుపరచడంలో భాగంగా ఈ ఆకస్మిక తనిఖీ చేపట్టారు. C P Ghouse Alam Karimnagar one town, two town, three town police స్టేషన్ల పరిధిలోని రౌడీ షీటర్ల నివాసాలను సందర్శించారు. వారి గత నేర చరిత్ర, ప్రస్తుత వృత్తి మరియు జీవనశైలి గురించి అడిగి తెలుసుకున్నారు. తిరిగి నేర కార్యకలాపాలకు పాల్పడడానికి ప్రయత్నిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. మంచి ప్రవర్తనతో కూడిన జీవితాన్ని గడపాలని మరియు సమాజంలో బాధ్యతాయుతమైన సభ్యులుగా మారాలని ఆయన వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో టౌన్ ఏసీపీ వెంకటస్వామి, ఇన్స్పెక్టర్లు రామచందర్రావు, వన్ టౌన్ సృజన్ రెడ్డి, రెండవ ఠాణా కిరణ్ రిజర్వ్ ఇన్స్పెక్టర్తో పాటు నిగ్బడ్ పెట్రోలింగ్ అధికారులు, blue colts quick reaction team అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.